మన గుంటూరులో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏమి గవర్నమెంట్ చేయగలవు, ఎక్కడెక్కడ సిఎస్ఆర్ అవకాశం ఉందో టీం అంతా కూడా వర్క్ చేశారు. చేసి అందరిని అప్రోచ్ అయిన క్రమంలో వారిని కూడా కలవటం, యాదృచ్ఛికంగా వారు కూడా చేస్తానని చెప్పి మనకి ఈరోజు చేయటం జరిగింది. ఒక్కొక్క వ్యాన్ నడపడానికి సంవత్సరానికి 30 నుంచి 35 లక్షలు అవుతుంది, రెండింటికి 70 లక్షలు అవుతుంది. ఎందుకు అవుతుందంటే, ఒకటి ఎంబీబీఎస్ డాక్టర్ కంటిన్యూస్ గా ఉంటారు, ఒక నర్స్ ఉంటారు, ఒక అసిస్టెంట్, ఒక డ్రైవర్, ఇట్లా ముగ్గురు నలుగురు ప్రతి వ్యాన్ కి ఉంటారు. వీళ్ళు ప్రతిరోజు ఇన్ని కిలోమీటర్లను తిరగాలి, ఇంతమంది పేషెంట్లను చూడాలి. అదే విధంగా అందులో కావాల్సినటువంటి బేసిక్ టెస్ట్ కూడా మీకు ఏవైతే బ్లడ్ టెస్ట్లు కానీ ఇవన్నీ టెస్ట్లన్నీ కూడా చేసే అవకాశం ఉంటుంది. మూడోది 100 రకాల మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. ఈ వ్యాన్ల ముఖ్య ఉద్దేశం మెయిన్ గా ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వారి కోసం తీసుకొచ్చినవి ఇవి. దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మరొక్కసారి గుప్తా గారికి నా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you.